ఆదివారం ఆరాధనలో మనకి ప్రార్థన, పాటలు, దేవుని వాక్యమో, ప్రభురాత్రి భోజనమో ఎలాగైతే ఉంటాయో ఇందులో ఇవ్వటము అనేటువంటిది కూడా ఒక భాగం. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఆరాధన అంటే కేవలము ఏదో ఒక నాలుగు భాగాలు, మూడు భాగాలు, రెండు భాగాలు కాదు. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే కొందరు ఆరాధన ప్రారంభం అయిన తర్వాత, పాటలు అయిపోయిన తర్వాత వస్తుంటారు. వాళ్ళు పాడరు పాటలు. ఇప్పుడు వాళ్ళు ఆరాధన చేసినట్లా చేయనట్లా? సంపూర్ణమైన ఆరాధన ఏం చేయలేదు. ఆరాధన అంటే మనకు బైబిల్లో చెప్పేది ఏమిటంటే ప్రార్థన, పాటలు, దేవుని వాక్యము, ప్రభురాత్రి భోజనము, అలాగనే కానుకలు. ఇందులో ప్రతి భాగాన్ని కూడా మనం చేయగలగాలి. కొందరు ఏం చేస్తూ ఉంటారంటే, అంటే చాలా రేరుగా నేను చూసినటువంటి కేసులు, చాలా అరుదుగా చూసినటువంటి కేసులు, కొందరు ఇవ్వరు, కానుక ఇవ్వరు. ఏంటంటే మా దగ్గర ఏమీ లేదని అంటారు. కానీ మనము ప్రార్థన చేయటము ఎలా మ్యాండటరీనో, ఖచ్చితంగా చేయాలో, పాటలు పాడటం ఎంత మ్యాండటరీనో. కొంతమంది ఏం చేస్తారంటే పాటలు పాడేటప్పుడు అలా కూర్చుంటారు. ఆదివారం నేను చూస్తూ ఉంటాను, ఇటువైపు నుంచి అన్నీ కనబడతారు కదా, అందరూ కనబడతారు కదా, ఇట్లా కూర్చుంటారు. ఏదో గాన కచేరీకి వచ్చి వీళ్ళందరూ పాడుతుంటే వినటానికి అన్నట్లుగా. ఒకసారి ఒకరు అన్నారు, ఆ అంత ఇనే అంత కమ్మగా పాడుతున్నారా మన వాళ్ళని. పోనీ పాటలేదు, నువ్వు పాడొచ్చుగా నేర్చుకొని, ఇదేం గాన కచేరీ కాదు మనం కూర్చొని చూడటానికి. పోనీ వాళ్ళు కూడా అంత కచేరీలు అంత సింగర్లు కూడా కాదు నువ్వు అంత కమ్మగా వినేదానికి. కానీ దేవుని యొక్క ఆజ్ఞ ఏమిటి అంటే ప్రతి ఒక్కరిని ప్రార్థన చేయమని ఎలాగైతే ఆయన ఆజ్ఞాపించాడు, రిక్వెస్ట్ చేయలేదు, అది ఆజ్ఞ. అలాగనే ప్రతి ఒక్కరు కూడా పాడాలి, ఇది ఆజ్ఞ. కాబట్టి నా గొంతు బాగుంటుంది, నీ నా గొంతు బాగోదు అనేటువంటిది కాదు. నీ గొంతు బాగున్నా పాడాలి, బాగోపోయినా పాడాలి. అందుకనే దేవుడు ఏం చెప్పాడంటే సోలో సాంగ్స్ పెట్టలేదు మనకి, గ్రూప్ సింగింగ్ పెట్టాడు. సోలో సాంగ్ కనుక పెడితే నువ్వన్నట్టే నా గొంతు బాగోదని చెప్పొచ్చు. ఇది గ్రూప్ సాంగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడండి, గ్రూప్ సాంగ్లో గొంతు బాగున్న వాళ్ళు ఒకరు, బాగోలేని వాళ్ళు ఒకరు, ఇద్దరు కలిపి కనుక పాడితే మీరు ఆ బాగోలేని గొంతు మీకు బాగోలేనట్లుగా అనిపించదు. మీకు ఎప్పుడైనా చూడండి, గ్రూప్ సాంగ్ అందరూ కూడా కలిపి ఒకే గొంతుగా పాడేటప్పుడు అందులో ఎంతమంది గొంతులు బాగాలేని వాళ్ళు ఉన్నా కానీ అందరూ కలిపి పాడేటప్పుడు అది చాలా బాగా ఉంటుంది పాట. అందుకని దేవుడు ఏం చెప్పాడంటే మనకు సోలో సాంగ్స్ చెప్పలేదు అసలు, ఒకరినొకడు హెచ్చరించుచు, రెసిప్రోకల్ సిస్టమ్ అది. కాబట్టి ప్రార్థన ఎలా మ్యాండటరీనో పాటలు అలానే మ్యాండటరీ, ఖచ్చితంగా పాడాలి. వాక్యం అలాగనే మ్యాండటరీ, ఖచ్చితంగా మనము వాక్యాన్ని బోధించాలి, దాన్ని వినాలి, ఖచ్చితంగా మనం దాన్ని నేర్చుకోవాలి. ఇక ప్రభురాత్రి భోజనం మ్యాండేటరీ అని మనం చెప్పాల్సిన పని లేదు. ఆరాధనకు రాలేకపోయినా మానేసినా ఫోన్ చేసి కొంచెం నాకు రొట్టె ద్రాక్షరసం ఉంచండి అని ఫోన్ చేసి మరీ అడుగుతారు. నేను అప్పుడప్పుడు చెప్తాను, రొట్టె ద్రాక్షరసం ఒక్కటి తీసుకుంటే ఆరాధన కాదు.
ఆరాధన అంటే పాటలు, ప్రార్థన, వాక్యము, ప్రభురాత్రి భోజనము, కానుకలు. ఒకసారి ఒకరు అన్నారు, అయితే అవన్నీ చేయండి అప్పుడు ఆరాధన అయిద్దిగా అన్నారు. అంటే కేవలం వచ్చి రొట్టె ద్రాక్షరసం ఇస్తే ఆరాధన కాదు అంటే, అమ్మ పోనీ నేను కాసేపు ఒక అరగంట కూర్చుంటాను, ఒక పాట పాడండి, రెండు పాటలు పాడదాము, ఆ తర్వాత ప్రార్థన చేయండి, కొంచెం వాక్యం కూడా చెప్పండి, అప్పుడు ప్రభురాత్రి భోజనం ఇవ్వండి అన్నారు. కొంతమందికి బాగా తెలివితేటలు ఇస్తాడు దేవుడు. కేవలం వచ్చి రొట్టె ద్రాక్షరసం తీసుకెళ్తే ఆరాధన కాదంటే పోనీ అన్నీ చేయండి, నాకేం ఇబ్బంది లేదు, నేను అరగంట కూర్చుంటాను. నేను చెప్పాను, మీరు అరగంట కూర్చున్నా మీరు అరగంట కూర్చున్నా ఒకవేళ మనం పాటలు పాడినా, ప్రార్థన చేసినా, ఒకవేళ మనము వాక్యం చెప్పినా, మీకు ప్రభురాత్రి భోజనం ఇస్తే అప్పుడు కూడా ఆరాధన కాదు. ఎందుకంటే దేవుడు సమాజముగా కూడుట మానక, ఇదంతా కూడా ఎక్కడ చేయమన్నాడు? మీ ఒక్కరిని ఎదురుగా కూర్చొని కూర్చోబెట్టుకొని చేయమనలా. ఇదంతా కూడా చేయాల్సింది ఎక్కడ అంటే సమాజంలో.